Hi friends, welcome to S S vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇంట్లో ఉండి ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చాలా తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు. నెలకి యాభై వేల నుంచి లక్ష రూపాయలు. ఇలాంటి తమ్నైల్స్ చూసి అస్సలు మోసపోకండి. నెలకి యాభై వేల నుంచి లక్ష రూపాయలు వస్తే ఇంకెందుకండి మిగతా పనులన్నీ? అందరు మంచిగా వైఫ్ అండ్ హస్బెండ్ ఎదురెదురుగా కూర్చొని నవ్వుకుంటా హాయిగా చేసుకుంటారు కదా. అంత ఇన్కమ్ అయితే ఉండదండి. ఇంకొకటి, చాలా ఈజీ వర్క్. ఏ వర్క్ చేసినా అది ఎంత చిన్న పని అయినా ఎంత పెద్ద పని అయినా కష్టం లేకుండా ఏ పని ఉండదండి. ఏ పనిలో అయినా కష్టం ఉంటుంది. అది చిన్నదైనా పెద్దదైనా ఏ పనైనా కష్టమే. చేసే వాళ్ళకే ఆ పనిలో ఎంత కష్టం ఉంది అనేది తెలుస్తుంది. చూసే వాళ్ళకి ఏం తెలుస్తుందండి? చేస్తేనే కదా అది కష్టమైన పనా ఈజీ పనా అని తెలిసేది. ఇంకొకటి, నెలకి యాభై వేల నుంచి లక్ష, ఇది మాత్రం అస్సలు ఉండదండి. అట్లా అని ఇన్కమ్ అనేది ఉండదా అండి అంటే ఉండదు అని చెప్పను, ఉంటుంది. ఏదైనా సరే మన కష్టానికి ఫలితం అండి, అంతే. మనం ఎంత కష్టమైతే చేస్తామో అంత ఫలితం. అంతేగాని ఊరికే యాభై నుంచి లక్ష ఎలా వస్తాయండి? మనం ఎంత కష్టపడతామో దా ఆ కష్టానికి ఫలితంగా అమౌంట్ వస్తుంది. ఈ బిజినెస్ చేయాలనుకునేటోళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బిజినెస్ గురించి పూర్తిగా తెలుసుకొని ఉండాలి. షీట్స్ ఎక్కడ దొరుకుతాయి, కవర్స్ ఎక్కడ దొరుకుతాయి, ఎంత పడతాయి, ఎలా తీసుకోవాలి, వీటిలో వేసే సరుకులు ఎక్కడ దొరుకుతాయి, ఎంత తక్కువలో దొరుకుతవి, ఎంత తక్కువలో తీసుకుంటే మనకి మిల్ లాభం వచ్చిద్ది, ఎన్ని గ్రాములు వేసుకోవాలి, అసలు మెయిన్ పాయింట్ ఎక్కడ సేల్ చేయాలి, ఎలా చేయాలి. మనం సేల్ చేస్తేనే కదండి ఇన్కమ్ వచ్చేది. కేజీలు కేజీలు తెచ్చి ప్యాకెట్స్ ప్యాకెట్స్ చేసుకొని షీట్స్ షీట్స్ రెడీగా పెట్టుకుంటే మనీ రాదు కదా. First of all sale sale ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి అనేది బాగా తెలిసి ఉండాలి. అప్పుడు మన కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది. ఇంట్లో ఉండి చేసుకోవచ్చు, ఇదైతే బాగుంటుంది ఇంట్లో ఉండి చేసుకునే వాళ్ళకి.
ఎలా, ఎక్కడ, ఏంటి అని తెలుసుకుంటే చాలు. ఇంకా ఈ బిజినెస్ గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకున్నా, ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా నా వీడియోస్ ఫాలో అవ్వండి. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.